హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర భూమికి కుడిభుజంలా ఉన్న చెర్రీని ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి ఇక చైర్లో ఫెవికాల్ వేసేసి తన బ్లౌజుకున్న థ్రెడ్స్ అలానే ఒక హుక్స్ ఓపెన్ చేసేసుకొని చెర్రీ దగ్గరికి వెళ్ళి చెర్రీ ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే ఏంటి నేను రాను, నాకు పనింది, వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక నక్షత్ర అయితే నువ్వు వస్తావా నేను ఇలాగే తిరగనా అని చెప్పేసి బ్యాక్ సైడ్కి తిరగగానే ఇక చెర్రీ అయితే సరే పద వస్తున్నా అని చెప్పేసి అలా క్యాబిన్లోకి వచ్చి నక్షత్రకి థ్రెడ్స్ కట్టేసి హుక్స్ పెట్టేసి అలా వెళ్ళిపోతూ ఉంటే ఆగు బావా, సారీ బావా, నిన్ను చాలా ఏడిపించాను, I'm really sorry అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే ఏయ్ ఏంటిది మళ్ళీ కొత్త నాటకమా అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. నాటకం కాదు బావా, గగన్ బావని ఇందాక నా చేతులతో నేనే చంపుకునేదాన్ని అని చాలా ఫీల్ అయిపోయాను, పక్కకెళ్ళి ఎంతో ఏడ్చాను కూడా, అప్పుడే అనిపించింది బావా ఏముంది జీవితం ఇలా అంటే అలా అయిపోతుంది అని, ఉన్నదాంతో తృప్తి పడడం తప్పితే లేని దాని గురించి ఆలోచిస్తూ ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది అని సడన్గా జ్ఞానోదయమైంది అని చెప్పేసి ఇక నక్షత్ర ఏడుస్తుంటే ఏడవకు నక్షత్ర, నీ కళ్ళకు అసలు కన్నీళ్ళు చూటబోవు, నక్షత్ర ఏడవకు ఆపు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేదు అని చెప్పేసి చెర్రీ అంటాడు. నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది బావా, ప్లీజ్ బావా నన్ను క్షమించు అని చెప్పేసి ఇక నక్షత్ర చెర్రీ చేతులు పట్టుకొని సారీ చెప్తూ ఉంటే it's okay అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే నువ్వు నా మాట నమ్మడం లేదు కదా బావా, రా వచ్చి ఇలా కూర్చో, నీ కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నా నెత్తిన చల్లుకుంటే కానీ నీకు నా మీదున్న అనుమానం కోపం రెండూ పోవు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఫెవికాల్ వేసిన చైర్లో చెర్రీని కూర్చోబెడుతుంది. ఇక చెర్రీ అయితే ఆ చైర్లో నుండి పైకి లేవబోతూ ఉంటే లేవకపోయేసరికి ఏ నక్షత్ర ఏం చేసావే, పైకి లేవలేకపోతున్నాను, ఏం చేసావో చెప్పవే అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే ఏంటి భూమితో ప్లాన్ చేస్తావా, ఇప్పుడు చేయరా ప్లాను, ఎలా చేస్తావో నేను కూడా చూస్తాను అని చెప్పి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక పంతులు గారు అయితే పూజ చేసి అమ్మ ముహూర్తానికి టైం అయింది, దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టండి అని చెప్పేసి భూమికి చెప్పగానే ఇక భూమి అయితే దీపం వెలిగించి కొబ్బరికాయ కొడుతూ గగన్ వైపే చూస్తూ ఇక భూమి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ అయితే ప్లాన్ గుర్తుంది కదా, ఇదిగో నేను చెప్పినట్టు ఫాలో అయిపో వెళ్ళు అని చెప్పేసి ఇక చెర్రీ శివాకి ఫోన్ ఇచ్చి అక్కడ నుండి పంపిస్తాడు. ఇక చెర్రీని చూసి నక్షత్ర అపూర్వ ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. తర్వాత ఏమో అమ్మ మీరు ఎవరి చేత ఓపెనింగ్ చేయించాలనుకుంటున్నారో వాళ్ళ చేత ఓపెనింగ్ చేయించండి అని చెప్పి పంతులు గారు చెప్పగానే ఇక భూమి అయితే అక్కడున్న రిమోట్ని తీసుకొని గగన్కి ఇవ్వాలి అని చూస్తూ ఉంటుంది. కానీ శరత్చంద్ర మాత్రం ఉదయ్కి ఇవ్వమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక భూమి ఏం చేయలేక అలా ఉదయ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ చెప్పినట్టుగా శివ అయితే గగన్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. దాంతో గగన్ ఫోన్ కాల్ మాట్లాడాలి అని చెప్పేసి అలా పక్కకు వెళ్ళి హలో ఎవరండి అని చెప్పేసి అడగగానే హలో గగన్ సారా అండి, మీతో కన్స్ట్రక్షన్ బిజినెస్ గురించి మాట్లాడాలి అని చెప్పేసి ఇక శివ అయితే గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు.
ఓకే చెప్పండి అని చెప్పేసి ఇక గగన్ అయితే శివతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి రిమోట్ ఇవ్వగానే ఉదయ్ ఆ రిమోట్ తీసుకుని నొక్కగానే ఇక రిమోట్ పనిచేయకపోవడంతో ఇక చెర్రీ అయితే ఏమైంది బ్రో, ఒకసారి ఇలా ఇవ్వండి అని చెప్పేసి తన చేతిలోకి తీసుకొని అలా రిమోట్ని చూసి ఇదిగోండి ఇప్పుడు ట్రై చేయండి అని చెప్పేసి ఉదయ్కి ఇస్తాడు. కానీ అప్పుడు కూడా ఆ రిమోట్ బటన్ ఆన్ అవ్వదు. ఇక గగన్ అయితే నేను ఒక చిన్న ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నాను, మీరు రేపు ఆఫీస్కి రండి తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి ఫోన్ కాల్ పెట్టేసి అక్కడికి వస్తాడు. ఇక సరిగ్గా అప్పుడే చెర్రీ అయితే ఒకసారి ఇవ్వండి మళ్ళీ చూస్తాను అని చెప్పేసి చెర్రీ ఆ రిమోట్ని తన చేతిలోకి తీసుకొని ఎవరు చూడకుండా తన జేబులో ఉన్న కొత్త రిమోట్ని తీసి ఇక పాత రిమోట్ని అయితే జేబులో పెట్టేసుకొని అన్నయ్య ఒకసారి నువ్వు ఇది చూడు అని చెప్పేసి అలా గగన్ చేతికి ఇస్తాడు. ఇక గగన్ అలా బటన్ నొక్కగానే డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ అయిపోతుంది. ఇక దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే ఇక భూమి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర, ఉదయ్, నక్షత్ర, అపూర్వ అందరూ కూడా టెన్షన్ పడిపోతూ కోపంగా రగిలిపోతూ గగన్ వైపే చూస్తూ ఉంటారు. తర్వాత ఏమో శరత్ చంద్ర భూమి ఉదయ్ చేత కదా ఓపెనింగ్ చేయిస్తా అన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే నన్నేం చేయమంటారు నాన్న, ఉదయ్ గారికి ఇచ్చినప్పుడు అది ఓపెన్ అవ్వలేదు, చెర్రీ బావని ట్రై చేయమని ఒకసారి తన చేతిలోకి ఇస్తే అప్పుడు ఓపెన్ అయిపోయింది అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటుంది. బావ కావాలనే భూమి ఉదయ్తో కాకుండా ఆ గగన్ గాడితో ఓపెనింగ్ చేయించింది అని నా నమ్మకం అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వకి ఫోన్ కాల్ రావడంతో సరే ముందు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో అపూర్వ ఫోన్ మాట్లాడుతూ అలా పక్కకు వచ్చి ఏరా బొమ్మ కనపడిందా అని చెప్పేసి రౌడీల్ని అడగగానే మేడం బొమ్మ కనపడడం కాదు, మాకక్కడ దిమ్మ తిరిగిపోయింది, మీరు ఆ ఇంట్లో శారద అనే ఆవిడ ఒక్కరే ఉంటారు అని అన్నారు, కానీ అక్కడ ఆవిడతో పాటు ఇంకొక వ్యక్తి ఎవరో ఉన్నారు, ఆవిడకి చిన్న దెబ్బ తాకగానే మమ్మల్ని అతడు తరిమి తరిమి మరీ కొట్టాడు, మీరు మమ్మల్ని పంపించే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి కదా మేడం ఉంటాము అని చెప్పేసి ఇక ఆ రౌడీలు అయితే ఫోన్ పెట్టేస్తారు. తర్వాత ఏమో అపూర్వ ఏంటి శారదతో పాటు ఇంకొక ఆయన ఎవరై ఉంటారు అని చెప్పేసి ఇక అపూర్వ ఆలోచించగానే కృష్ణప్రసాద్ బయటికి వెళ్ళిన విషయాన్ని గుర్తు చేసుకొని అంటే ఆ కేపీ ఆ ఇంటికి వెళ్ళుంటాడనమాట, శారదని చంపుతాను అని చెప్పినా కూడా వాడిలో భయం పుట్టలేదనమాట అని చెప్పేసి అపూర్వ చిరాకు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి అయితే మాట్లాడుతూ ఈ శోభాచంద్ర డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి వచ్చిన అతిథులందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఈ అకాడమీలో నాటకాలు నేర్చుకోవడానికి అత్యంత ఆశతో వచ్చిన పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. సుమారుగా క్రీస్తు పూర్వం ఐదు వందలకి రెండు వందలకు మధ్య సంవత్సరాలలో భరతముని అనే ఒక మహానుభావుడు రచించిన నాట్యశాస్త్రం అనే పుస్తక ప్రస్తావనతో మన భారతీయ సంస్కృతిలో నాట్యం ప్రవేశించింది అని అందరి నమ్మకం. అంటే అంతకంటే ముందు మన సంస్కృతిలో అదే మనిషి జీవితంలో నాట్యం అనేది లేదా? నాట్యశాస్త్రం పుట్టక ముందు ఎవరు కూడా నాట్యమే చేయలేదా? ఎవరికైనా సమాధానం తెలిస్తే చెప్పచ్చు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పలేక అలా సైలెంట్గా ఉండిపోయేసరికి అమ్మ లక్ష్మి నీకు నాట్యం మీద ఆసక్తితో పాటు దాని మీద మంచి పట్టు కూడా ఉంది, నీకేమైనా సమాధానం తెలుసా అని చెప్పేసి భూమి అడగగానే తెలియదు మేడం అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పగానే సరే అయితే నేను చెప్తాను అని చెప్పేసి ఇక భూమి మనిషికి వంట వార్పు చేసి తినడం రాని రోజుల నుంచి, అంటే వేటాడే జంతువుల యొక్క పచ్చి మాంసమే తినే రోజుల నుంచి కూడా నాట్యం అనేది ఉంది. ఆ నాట్యం పేరేంటో తెలుసా? పులివేషం. ఈ పులివేషం వెనుక గమ్మత్తైన ఒక నిజం ఉంది. ఇంకా అప్పటికి మనిషికి మాట్లాడే భాష రాదు. సైగలతోనే తమ భావాలన్నింటినీ కూడా వ్యక్తీకరించుకునేవారు. కానీ నేను ఇలా పులిని చంపాను, సింహాన్ని చంపాను అని ఎలా సైగ చేయాలో వాళ్ళకి తెలియలేదు. ఇదిగో ఇలా నేను పులిని చంపాను, దాన్ని ఇలా ఎదిరించాను అని సైగలు చేస్తూ పుట్టుకొచ్చిందే నాట్యం. చూడండి, ఇప్పుడు మనం మాట్లాడే భాష పుట్టక ముందు నుంచే మానవ జీవితంలో నాట్యం పుట్టింది. అప్పటి నుండి తమ ఆనందాన్ని వ్యక్తం చేయడానికి ఎవరికి నచ్చిన రీతిలో వాళ్ళు నాట్యం చేయడం మొదలుపెట్టారు. మన భారతీయ సాంప్రదాయానికి అనుగుణంగా అప్పటి నుండి భరతముని ఒక నాట్య పుస్తకాన్ని రాసి దానికి ఒక పరిపూర్ణతని చేకూర్చారు. నాట్యశాస్త్రం అంటే నాట్యము, సంగీతము, నాటకము ఈ మూడింటి కలయికనే నాట్యశాస్త్రం. చూడండి, సంగీతం లేకుండా నాట్యం ఉండదు. సంగీతంతో పాటు మధ్య మధ్యలో ఆహ్లాదం లేకుండా చేసే నాట్యం కూడా ఉండదు. ఈ మూడు విడదీయరానివి మన భారతీయ నాట్యంలో. మరొక ప్రత్యేకత ఏంటంటే వేసే ప్రతి అడుగులోనూ పెట్టే ప్రతి భంగిమలోనూ కనిపించే కళ మాత్రమే కాదు, కనిపించని ఆరోగ్యం కూడా దాగుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎందరో మహనీయులు మన కళని సజీవంగా కాపాడుకుంటూ వచ్చారు. అలా కాపాడే వారిలో తను కూడా ఒక సమిధ కావాలి అని మా అమ్మ ఆశపడింది. దురదృష్టవశాత్తు మా అమ్మ శోభాచంద్ర ఈరోజు మన మధ్య లేదు. తన ఆశని, ఆశయాన్ని నేను ఇప్పుడు నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇంతమంది అని కాదు, ఎంతమంది కావాలంటే అంతమంది ఇక్కడికి వచ్చి ఇక్కడ నాట్యాన్ని ఉచితంగా నేర్చుకోవచ్చు. నా శక్తి చాలకపోతే టీచర్స్ని కూడా పెడతాను అని చెప్పేసి భూమి అలా స్పీచ్ ఇస్తూ ఉంటే ఇక నక్షత్ర సైగ చేయగానే ఇక అక్కడైతే ఒక సినిమా పాట వస్తూ ఉంటుంది. అది చూసి అందరూ కూడా ఎక్కడి నుండి ఈ పాట వస్తుంది అని చెప్పేసి చుట్టూ దిక్కులు చూస్తూ ఉంటారు. తర్వాతేమో ఇక నక్షత్ర అయితే స్టేజ్ మీదకి ఎక్కి నేనే నేనే డీజేకి మ్యూజిక్ ప్లే చేయమని చెప్పాను అని చెప్పి నక్షత్ర అయితే ఎక్స్క్యూజ్ మీ భూమి, కాస్త ఇలా పక్కకు వస్తావా అని చెప్పేసి భూమిని మైక్ దగ్గర నుండి పక్కకు రమ్మని చెప్పేసి ఇక నక్షత్ర మైక్ దగ్గర నిలబడి ఇప్పుడు మన భూమి తన మాటలతో ఆదర కొట్టేసింది. మాటలకు మత్తుంటుంది కనుక ఆ మత్తులో పడి మీరందరూ కూడా చప్పట్లు కొట్టేశారు. చప్పట్లు కొట్టినంత తేలిక కాదు ఈ నాట్యం నేర్చుకోవడం. అడుగు నేర్చుకోవడానికి ఆరు నెలలు, భంగిమ నేర్చుకోవడానికి సంవత్సరం. ఇక్కడే సగం జీవితం అయిపోతుంది. అవసరమా ఇదంతా మనకి అవసరమా? అందుకే ఈ నాట్య కళాశాల ఎదురుగానే నేను వెస్ట్రన్ డ్యాన్స్ క్లాసెస్ నేర్పించబోతున్నాను. మీలో ఆసక్తి ఉన్న వాళ్ళు అందులో జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే స్టేజ్ మీద తాను వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పించబోతున్నట్టు అనౌన్స్ చేస్తుంది. దాంతో శరత్చంద్ర, భూమి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.